Hi, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ వసుంధర గారు రాసిన స్నేహితుల కవిత్వం అనే కథ. అనగా అనగా ఒకానొక గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్లలో వీర్రాజు అనే అతడు నాస్తికుడు. అతడు గుడికి వెళ్ళడు సరికదా, అలా వెళ్లే వాళ్లను వేళాకోళం చేస్తూ ఉండేవాడు. రామయ్య అనే అతడు అన్నింటికీ దేవుణ్ణి నమ్ముకున్న ఆస్తికుడు. తననెవరైనా వేళాకోళం చేసినా ఆ పాపం వాళ్లకే కొడుతుందని సరిపెట్టుకుంటాడు తప్ప గొడవ పెట్టుకోడు. సూరన్న అనే అతడికి బాగా డబ్బుంది కానీ పరమలోభి, పిల్లికి కూడా బిచ్చం పెట్టడు. వీళ్ళు ముగ్గురు స్నేహితులు కావడం ఒక విశేషం. ఇంతకన్నా పెద్ద విశేషం ఏమిటంటే మహాలౌక్యుడని పేరుబడ్డ చలపతి అనే అతడికి ఈ ముగ్గురితో స్నేహం కలవడం. మొత్తం నలుగురు గ్రామం చివర మర్రి చెట్టు కింద ప్రతిరోజు సాయంత్రం సమయంలో కలుసుకుని సాహిత్య గోష్ఠి చేస్తూ ఉంటారు. ఈ నలుగురికి కూడా అంతో ఇంతో కవిత్వం చెప్పడం వచ్చు. కానీ వాళ్ళ కవిత్వం వినే నాథులే కరువయ్యారు. వాళ్ళ కవిత్వం వినడం పెద్ద శిక్ష అని అంతా చెప్పుకుంటారు. వాళ్ళు కవిత్వం నేర్చుకున్నందుకు రకరకాల కారణాలు గ్రామస్తులు హాస్యంగా చెప్పుకునేవారు. వాటిలో కొన్ని, వీర్రాజు నాస్తికుడు కదా, అందుకని భూత ప్రేత పిశాచాలు వచ్చి బాధిస్తే అతన్ని ఏ దేవుడూ రక్షించడు, మహామాంత్రికుడు శక్తికి బెదరని దయ్యాలు కూడా
వీర్రాజు కవిత్వం పేరు చెబితే ఆమడ దూరం పారిపోతాయట. రామయ్య పరమ ఆస్తికుడు కదా, అతను తన కవిత్వాన్ని దేవుడికి వినిపిస్తాడు. ఇలాంటి కవిత్వం చెప్పేవాణ్ణి క్షణం విడిచిపెట్టినా ప్రజలు బతకనివ్వరని ఎల్లకాలము దేవుడు అతన్ని అంటిపెట్టుకునే ఉంటాడట. ఇక సూరన్న కవిత్వానికి భయపడి మనుషులెవ్వరూ డబ్బు అవసరమైనా సరే అతడి దగ్గరికి వెళ్ళరు. రోజు కవిత్వ పారాయణం చేస్తూ ఉంటే అతని ఇంట్లోంచి దోమలు, ఈగలు, ఎలుకలు కూడా పారిపోతాయట. ఇక చలపతి లౌక్యుడు కదా, వీళ్ల వల్ల ఎప్పుడో ఒకప్పుడు ప్రయోజనం ఉండకపోదని వీళ్లతో స్నేహం చేశాడు. అందువల్ల అతడికి వీళ్ల కవిత్వం విన
వీళ్ల మీద ప్రతీకారం తీర్చుకునేందుకు అతను క్రమంగా కవిత్వం చెప్పడం అభ్యసించాడట. ఏది ఏమైతేనేం ప్రతిరోజు వీళ్ళు నలుగురు గ్రామం చివర మర్రి చెట్టు కింద చేరినప్పుడు ఒకరి కవిత్వాన్ని ఒకరికి వినిపించుకుని ఒకరినొకరు మెచ్చుకుంటూ ఉండేవారు. ఇలా ఉండగా అక్కడి భాగ్యవంతుడు ఒకాయనకు గొప్ప కవిపోషకుడుగా పేరు తెచ్చుకోవాలనిపించి కవుల మధ్య పోటీ పెట్టాడు. పోటీలో చుట్టుపక్కల నుంచి రెండు వందల మంది కవులు వచ్చి పాల్గొన్నారు. భాగ్యవంతుడు కవులు సమర్పించిన కావ్యాల్లోంచి ఐదు కావ్యాలను ఎన్నిక చేసి వాటిని రచించిన కవులకు ఒక్కొక్కరికి వెయ్యేసి వరహాల చొప్పున బహుమతి ఇచ్చాడు. అలా బహుమతి పుచ్చుకున్న వారిలో చలపతి కూడా ఉన్నాడు. పోటీలో పాల్గొన్న వీర్రాజు, రామయ్య, సూరన్నలకు ఏ బహుమతి రాలేదు. ఆ రోజు నుంచి వీర్రాజు, రామయ్య, సూరన్న ఒక్కటైపోయి చలపతితో ముభావంగా ఉండసాగారు.
లౌక్యుడైన చలపతికి ఇది బాధగా అనిపించింది. వాళ్ళ ముగ్గుర్ని తిరిగి తన వాళ్లుగా చేసుకునేందుకు అతడు ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ విధంగా తన మిత్రులలోని లోపాలను కూడా సవరించవచ్చని అతనికి తోచింది. ముందుగా చలపతి వీర్రాజు వద్దకు వెళ్ళి, నువ్వు నాస్తికత్వం విడిచిపెట్టు, దేవుణ్ణి నమ్ము, ఆయన దీవెనలుంటేనే నీకు గుర్తింపు వస్తుంది అన్నాడు. తర్వాత రామయ్యను కలుసుకుని, నువ్వు పోటీలు నిర్వహించిన భాగ్యవంతుణ్ణి కూడా దేవుడిలా భావించి గౌరవించి ఉంటే నీ కావ్యానికి బహుమతి వచ్చి ఉండేది అన్నాడు. ఆ తర్వాత సూరన్నతో, లోభితనం నీకు తగదు. భాగ్యవంతుడు కావ్యాల మంచి చెడ్డలు నిర్ణయించమని ఒకణ్ణి నియమించాడు. అతడికి కాస్త డబ్బిచ్చి ఉంటే నీ కావ్యానికి బహుమతి వచ్చి ఉండేదేమో అన్నాడు. ఇది జరిగాక ఆ ముగ్గురు ఎంతో సంతోషంగా ఉండడం చలపతి గమనించాడు. అయితే వాళ్ళు తమ అలవాట్లను మాత్రం మానుకోవడం లేదని గ్రహించి చలపతి ముగ్గుర్ని విడివిడిగా మరోసారి హెచ్చరించాడు. ఎందుకంటే చలపతి లౌక్యుడు కాబట్టి అతడికి చాలా మంది స్నేహితులున్నారు.
తన ముగ్గురు మిత్రులను తనలాగే లౌక్యులు.
అయితే వాళ్ళు సుఖపడతారని చలపతి తాపత్రయం. అయితే వీర్రాజు చలపతితో, నీకు బహుమతి రావడానికి కారణం దేవుణ్ణి నమ్మడమని తెలిసాక నాకెంతో సంతోషంగా ఉంది. మనుషుల మధ్య ఇన్ని తేడాలు సృష్టించిన ఆ భగవంతుడి సాయంతో కాక నా స్వయం శక్తితో బహుమతి సాధిస్తాను. నీలాగా విలువలేని కావ్యానికి బహుమతి రావాలని తాపత్రయపడను. దేవుడు నాకెప్పుడూ శత్రువే అన్నాడు. నువ్వింకా గొప్ప కావ్యం రాశావనుకొని అసూయపడ్డాను. చచ్చు కావ్యానికి బహుమతి రావాలని మనుషుల్ని దేవుడిగా భావించి కీర్తించలేను. గొప్ప కావ్యం రాసినప్పుడే నాకు బహుమతి వస్తుందిలే అన్నాడు రామయ్య. నీలాగా డబ్బిచ్చి బహుమతులు కొనుక్కునే నీచులుండబట్టే చెత్త కావ్యాలకు బహుమతులొస్తున్నాయి. న్యాయంగా అయితే నా కావ్యానికే బహుమతి వచ్చేదని నువ్వు చెప్పింది విన్నాక అర్థమైంది అన్నాడు సూరన్న నిరసనగా. స్నేహభావంతో తానిచ్చిన సలహాల్లోని మంచిని తీసుకోకుండా ఎప్పుడూ ఎదుటివారిలో చెడునే చూసేవారితో అంతకాలం స్నేహం చేసినందుకు చలపతి సిగ్గుపడ్డాడు. తన కావ్యానికి బహుమతి వచ్చిందని దిగులు పడి తన కావ్యాన్ని చిన్నబుచ్చి సంతోషపడేవాళ్లతో ఇక స్నేహం తగదని చలపతి వాళ్లకు దూరంగా ఉండసాగాడు. అయితే వీర్రాజు, రామయ్య, సూరన్న మాత్రం యథాప్రకారం మర్రి చెట్టు కింద కలుసుకుంటూ సాహిత్య గోష్ఠి కొనసాగిస్తూనే ఉన్నారు. అది సంగతి. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.